యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం. యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. మీ సహోదరుడను యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానను నేను. కాబట్టి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం మీ సహోదరుడను. కాబట్టి మనం యోహాను విషయమై మనం చూస్తూ వచ్చాం. ఆ తరువాత మనము ఇక్కడ చూసినటువంటిది ఏంటిది అంటే యేసును బట్టి కలిగే శ్రమలోను రాజ్యములోను సహనములో. కాబట్టి శ్రమ ఎందుకు కలుగుతుంది, దాని ఫలితాలు ఏంటి అనేది మనం చూస్తూ వచ్చాం. ఆ తర్వాత రాజ్యము అంటే ఏంటి, ఎవరు ఆ రాజ్యంలో ఉంటారు అనేది మనం చూస్తూ వచ్చాం. సహనము అనేటటువంటిది సహనములోను పాలివాడనైనా. కాబట్టి సహనము అంటే ఏంటి అనేది మనం గత వారం చూస్తూ వచ్చాం. సహనము అంటే ఏంటి, రెండవదిగా ఎందుకు సహించాలి అనేటటువంటిది కూడా మనం చూసాం. ఈ దినాన్న దేనిని మనము సహించాలి అనేటటువంటిది మనం చూద్దాం. దేనిని మనం సహించాలి, దేనిని సహించాలి అంటే మనం చూస్తూ ఉన్నాం చూడండి, తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగు. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మనం ఇక్కడ చూస్తాం ఇరవై నాలుగవ వచనం. సత్యమును బట్టి అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనస్సు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టబడిన వీరు వాని యురిలో నుండి తప్పించుకొని మేలు కొనెదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉన్నారు. కాబట్టి మొదటి విషయం ఏంటిది అంటే, వే దేనిని మనం సహించాలి అంటే దేనినండి? కీడును సహించాల. కీడును సహించాలి అనేటటువంటిది మనం చూస్తాము. దేనికి అంటే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం చూడండి, చెరపట్టబడినటువంటి వారు సాత్వికముతో వారిని శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగా. కాబట్టి అటువంటి వారిని కూడా రక్షించేదాని కొరకై మరి కీడును సహించేవారుగా ఉండాలి అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి కొన్ని పర్యాయాలు అటువంటి కీడు మన జీవితంలో ఎదురైనప్పుడు దానిని మనం సహించగలిగిన వారంగా మనం ఉండాలి. రెండవదిగా దేనిని సహించాలంటే, ఇదే రెండవ పత్రిక, తిమోతికు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదకొండవ వచనము చూడండి. అంతియోకయ, ఈకొనియ, లుస్త్రాను పట్టణములలో నాకు కలిగినటువంటి హింసలను ఉపద్రవములను తెలుసుకొనిన వాడై నన్ను వెంబడించితివి, అట్టి హింసలను సహించి తిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించు. కాబట్టి పన్నెండవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, క్రీస్తు యేసునందు సద్భక్తి సద్భక్తితో బ్రతుకనుద్దేశించువారు వారందరూ హింస పొందురు. కాబట్టి రెండవదిగా పౌలు భక్తుడు రాస్తా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, దేనిని పౌలు భక్తుడు సహించాడు అంటే దేనిని? హింసను సహించినట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. హింసను సహించినట్లుగా కాబట్టి మనం చూస్తాం. అందుకే ఇక్కడ ఆ తర్వాత మనం చూస్తాం, వాటన్నిటిలో నుండి ప్రభు నన్ను తప్పించు. అయితే కలిగేటటువంటి హింసలు ఎన్నో ఉంటాయి, కానీ మనకు అక్కడ ఉన్నటువంటి ఆదరణకరమైనటువంటి మాట ఏంటిది అంటే, వాటన్నిటిలో నుండి ప్రభు తప్పించను అనేటటువంటి మాట. అయితే తర్వాత వ్రాయబడిన మాట ఏంటిదంటే, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించువారు,
హింస పొందుదు.
ఏమని రాయబడింది?
హింస పొందుదు.
బ్రతుకనుద్దేశించువారు అంతేనా?
అవును.
చూడండి, బ్రతుకనుద్దేశించువారు ఆ బ్రతుకనుద్దేశించు వారందరూ
హింస పొందుదు.
హింస పొందుదురు అనేటటువంటి మాట మనం చూస్తాం. కాబట్టి సద్భక్తితో అంటే మంచి భక్తితో, అంటే నిజమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వారంగా మనం జీవించాలంటే తప్పకుండా ఏమొస్తాయంట? హింసలు అనేవి వస్తాయి. ఒకవేళ మన జీవితంలో హింసలు లేకుండా సాఫీగా సాగిపోతూ ఉందంటే మన భక్తి ఎక్కడో లోపించింది అనేది అర్థం, ఎక్కడో రాజీ పడిపోతా ఉన్నాము అనేది అర్థం కదా. ఎక్కడో రాజీ పడిపోయాం, అందుకే మనకి హింస అనేది కలగల, మనకి శ్రమ అనేటటువంటిది కలగలేదు అనేటటువంటిది అక్కడ అర్థంగా మనం చూస్తాం. తర్వాత మూడవదిగా గనక మనం చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనసాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఫలము కలుగును? మేలు చేసి మీరు బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల దేవునికి హితమగును అనేది మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తా ఉన్నది ఏంటంటే, ఇక్కడ ఏం గమనిస్తా ఉన్నాం? దుఃఖమును అంటే అన్యాయముగా శ్రమ పొందుతూ, అన్యాయముగా శ్రమ పొందుతూ అనేది ఒకటి. రెండవదిగా అక్కడ మనం ఏం చూస్తా ఉన్నామంటే మేలు చేసి బాధపడినప్పుడు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం కదా. మేలు చేసి బాధపడినప్పుడు ఒకటి అన్యాయముగా బాధపడినప్పుడు, రెండవది మేలు చేసి బాధపడినప్పుడు కలిగేటటువంటి ఆ దుఃఖాన్ని మనం గనక సహిస్తే అదేమవుతుందంట? దేవునికి హితమగును, అంటే దేవునికి ఇష్టమవుతుంది అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. అందుకే ఇక్కడ ఇరవై రెండవ వచనంలో మనం చూస్తా ఉన్నాం, ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము లేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అర్పించుకొనెను అనేటటువంటి మాట మనం చూస్తాం. ఇరవై ఒకటో వచనం అయితే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి. కాబట్టి అనేక పర్యాయాలు మనం గతంలో కూడా చూస్తూ వచ్చాం. అనేక పర్యాయాలు మేలు చేసి మనము కదా కీడు అనుభవించే వారంగా ఉంటాం, అన్యాయంగా కీడు అనుభవించే వారంగా ఉంటాం. కొన్నిసార్లు మన ప్రమేయం ఏమి ఉండదు, మనం ఏమి చెయ్యం, కానీ ఏమవుతుంది, మన మీదకి లేనిపోయినవన్నీ మన మీదకే వస్తాయి. మనమే టార్గెట్ అవుతాం, మనమే టార్గెట్. అందరి వేళ్ళు మన వైపే చూస్తాయి, అందరి చూపు, అందరి కన్నులు మన వైపే చూస్తూ ఉంటాయి. మనమే టార్గెట్ అవుతాం. అయినా దానిని గనక మనం సహిస్తే దేవునికి అది ఇష్టమవుతుంది, హితమవుతుంది, అది సంతోషం అవుతుంది, దేవునికి సంతోషం. అందుకే ప్రభువు కూడా ఈ లోకములో ఇలాంటివన్నీ సహించి మనకు మాదిరి ఉంచినట్లుగా, ఆయన మార్గములో మనం నడుచుకునే దాని కొరకై మనకు మాదిరి ఉంచినట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. తర్వాత నాలుగవదిగా మనం గనక గమనిస్తే అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని గనక మనం చూస్తే, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడుతూ ఉంది, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఏమన్నాడంటే, హాని చేసిన ఎడల ఒకని ఎడల ఒకడు సహించుచు. కాబట్టి నాలుగవదిగా మనం ఏం సహించాలి అంటే హాని. అనేక పర్యాయాలు మనల్ని హాని తలపెట్టడానికి కూడా ప్రయత్నిస్తారు. ఒకసారి పేదావిడ దారిన వెళ్తా అలసిపోయి తన మూట ఒక చోట పెట్టి కూర్చుంది. ఈలోపు ఒకడు బండి మీద వచ్చి ఆ మూట తీసుకొని పారిపోతా ఉన్నాడు. మూట తీసుకొని పారిపోతా ఉన్నాడు. ఈమె అరుస్తూ ఉంది. ఈమె అరుస్తూ ఉంటే ఆ వెనక్కి ఇంకొక అతను వచ్చాడు. వచ్చి చూసి ఏంటమ్మా అంటే ఇది ఇది అంటే ఇతను వెళ్ళాడు. ఇతను అతను వెంటాడడానికి వెళ్ళాడు వెళ్ళాడు కానీ దొరకల. సరే తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తర్వాత ఆ ఊరు వారందరూ పోగయ్యారు. అక్కడ పోగయ్యారు. పోగైతే పోయినవాడు దొరకలే. కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే ఇతన్ని పట్టుకొని ఇతన్ని పట్టుకొని నీవే దొంగతనం చేశావు, నీవే ఈమె మూట కాజేశావని అతని మీద దౌర్జన్యానికి దిగారు. అతని మీద దౌర్జన్యానికి దిగి అతనిని బంధించి అతనిని కొట్టి అతని దగ్గర అతనిని పోలీసు వారికి అప్పగించి అతని దగ్గర నుంచి కొంత వసూలు చేశారు. అతను ఏం చేయబోయాడు? పరోపకారం చేయబోయాడు. ఉపకారం చేయబోతే వాడు దొరకలేదు కాబట్టి వాడి స్థానంలో నువ్వే అన్నారు కదా. అనేక పర్యాయాలు మన జీవితాల్లో అలాగే ఉంటాయి కదా. దానికి ఒక సామెత ఉంది. ఏంటిది? మీ అందరికీ తెలుసు, నోట్లో ఆడుతూ ఉన్నట్టు. ఏంటది? అత్త మీద కోపం, అది అట్లా కదా. అత్త మీద కోపం ఏం చేస్తాం మనం? అనేక పర్యాయాలు అత్త అత్త మీద కోపం ఏం చేస్తాం? టంగునెత్తి పడేస్తాం కదా, ప్లేట్లు ఇసిరేస్తూ ఉంటాం కదా. అప్పుడు అర్థమైంది, ఓ ఏదో జరిగింది, ఏదో జరిగిందని కదా. అనేక పర్యాయాలు మన జీవితాల్లో కూడా మనం అలా ఉంటాం. కనుక ఆ రీతిగా మన జీవితాల్లో ఆ రీతిగా మన జీవితాల్లో ఎదురైనప్పుడు కూడా మనము సహించాలి అనేది. అయితే దేవుడు న్యాయవంతుడు, దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు న్యాయవంతుడు. కాబట్టి తగిన సమయంలో తప్పకుండా న్యాయాన్ని తీరుస్తాడు. తగిన సమయంలో తప్పకుండా న్యాయాన్ని తీరుస్తాడు అనేది మనం గ్రహించుకొని మనము సహించే వారంగా ఉండాలనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తా ఉన్నాం. ఐదవదిగా గనక మనం గమనిస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని గనక మనం చూస్తే, పదమూడవ వచనం గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేదియు మీకు సంభవింపలేదు, ప్రభువు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనీయడు గనుక, అంతేకాక సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గము కలుగజేయును అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఐదవదిగా మనం ఏం చూస్తా ఉన్నామంటే దేన్ని సహించాలి అంటే దేన్ని? శోధన. అనేక పర్యాయాలు మన జీవితాల్లో శోధన కలుగుతుంది, శోధన కలుగుతుంది కదా. క్లిష్ట పరిస్థితులలో సమన్వయం లేదా మనల్ని మనం అణుచుకోవటం లేదా స్థిరమైన హృదయాన్ని కలిగి ఉండటాన్నే సహనం అంటాం. క్లిష్ట పరిస్థితుల్లో మనల్ని సమన్వయపరుచుకోవటం లేదా స్థిర హృదయం కలిగి ఉండటాన్ని సహనం అంటాం కదా. శోధనలు సహజంగా రకరకాలుగా కలుగుతాయి. ఎదుటివారిని చూసినప్పుడు, ఎదుటివారి గృహాన్ని చూసినప్పుడు చిన్న చిన్నవే మనకు కలుగుతూ ఉంటాయి. ఇవే కాకుండా బయట నుండి వచ్చేటటువంటి శోధనలు కూడా అనేకం ఉంటాయి. బయట నుండి వచ్చేటటువంటి శోధనలు అనేకం ఉంటాయి కదా. దాని ఫలితమే ఈనాడు కొత్తది ఒకటి వచ్చింది. ఏంటది అంటే ఇప్పుడే కాదు, చాలా కాలం క్రితం వచ్చింది. ఏంటో తెలుసా? ఈ శోధన ఫలితంగా వచ్చినటువంటిది ఏంటో తెలుసా? ఈఎంఐ. ఈఎంఐ అనేది శోధన ఫలితంగా వచ్చిందే. ఈఎంఐ అంటే తెలుసా? ఈఎంఐ అంటే ఏంటి అబ్రివేషన్? ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్ కదా. చక్కగా ఇచ్చారు కదా. ఇదివరలో మనం దారిన వెళ్తూ ఉంటే ఏదో ఒకటో రెండో స్కూటర్లు కనపడాయి కదా. ఈరోజు ఇంటిలో ఎన్ని ఉంటున్నాయి? ఇంటిలో నాలుగైదు స్కూటర్లు ఉంటున్నాయి. కారణం ఏంటి? ఈఎంఐ, ఈఎంఐ కదా, ఈఎంఐ. కనుక ఇదంతా కారణం ఏంటంటే శోధన ఫలితం. వ్యక్తిగతంగా కలిగే శోధన, బయట నుండి కలిగేటటువంటి శోధన, ఆంతరంగికంగా కలిగేటటువంటి శోధన, ఇవన్నీ శోధనలో మళ్ళీ రకాలు చాలా ఉన్నాయి. కాబట్టి అవన్నీ మన సబ్జెక్ట్ అది కాదు కాబట్టి మనం చూడలేం. కాబట్టి శోధన అనేటటువంటిది మనం చూస్తాం. శోధనను సహించాలా, అదే సమయంలో శోధన సహించడానికి దేవుడు మనకి మార్గాన్ని చూపిస్తాడు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఆరోదిగా గనక మనం గమనిస్తే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని కనుక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడేటటువంటి మాట ఏంటిది అంటే ఏమండి?
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు ఆ పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి సిలువను సహించి, అందుకే ప్రభు అంటాడు, మనం సువార్తల్లో చూస్తాం, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన యెడల తను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించు, సిలువ ఎత్తుకొని నన్ను వెంబడి. అందుకే ప్రభు ఇక్కడ వ్రాస్తా ఉన్నాడు, హెబ్రీ పత్రికలో రాస్తా ఉన్నాడు, సిలువను సహించి. అంటే సిలువ ఎత్తుకోవటం అంటే సిలువను సహించటం అనేది అక్కడ మనం చూస్తాం. ఎవడైనాను తన్ను వెంబడింపగోరిన, ఎవడైనాను, whoever it may be, నువ్వెవరివైనా కావచ్చు, నువ్వెవరివైనా కావచ్చు, నన్ను వెంబడింపగోరిన యెడల ఆ డిజైర్ నీలో ఉంటే, యేసుని వెంబడించాలనేటువంటి ఆకాంక్ష కోరిక నీలో ఉంటే ప్రతిదినము, ఎప్పుడండి? ఏదో ఆదివారమా, సంవత్సరానికి ఒకసారా, నెలకు ఒకసారా? కాదు. కొన్ని సంఘాల్లో నెలకు ఒకసారి ప్రభు బలు ఇస్తారు, రెండో ఆదివారం ప్రభు బలని ఇస్తారా? కాదు కాదు, అలా కాదు. ప్రతిదినము ప్రతిదినము ప్రతిదినం, ఎవ్రీడే ఆయన సిలువ మన మీద ఉండాలి. ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని, అంటే భరిస్తూ ఆయన సిలువ అంటే, సిలువ అంటే శ్రమలు, బాధలు, వేదనలు, కష్టం, అవసరమైతే మరణం. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడి, ఆయనను వెంబడించు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరు, నువ్వెవరివైనా సరే, నువ్వెవరివైనా సరే, నువ్వు స్త్రీవా పురుషుడివా, నువ్వు చిన్నవాడివా పెద్దవాడివా, నువ్వు దేశస్థుడివా పరాయి దేశస్థుడివా, నువ్వు ఎర్రవాడివా నల్లవాడివా, ఏ భేదం లేదు, ఏ భేదం లేదు, ఏ భేదం లేదు. నువ్వు ధనికుడివా పేదవాడివా, ఆ భేదమేమీ లేదు, ఆ భేదమేమీ లేదు. ఎవడైనా నువ్వు, whoever it may be, నువ్వెవరివైనా సరే ఆయన సిలువను ఎత్తుకోవాలి. ఆయన సిలువను ఎత్తు ఆయన సిలువ లేకుండా ఉంటే కదా, ఈనాడు సిలువ ఎత్తుకోవటం అంటే చాలామంది ఏం చేస్తారు, సిలువను ఏడు నుంచి ఏడు దాకా వేసుకుంటారు కదా. సిలువ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటాయి. చాలామంది జీవితాల్లో సిలువలు కనపడతా ఉంటాయి, కానీ బయట వారి జీవితంలో సిలువ కనపడదు. మీరు ఎప్పుడైనా అంటే మిమ్మల్ని వెళ్ళమని కాదు, ఎప్పుడైనా సందర్భం తటస్థిస్తే మీరు వెళ్తా ఉన్న సమయానికి సినిమా హాళ్ళు ఓ వదిలేసే సమయానికి కనుక మీరు వెళ్ళి ఊరికి అక్కడ దూరంగా నుంచొని చూడండి, ఎంతమంది మెడలో సిలువలు ఉంటాయో కదా. సిలువలు వేసుకునే అన్ని పనులు చేస్తారు, సిలువలు వేసుకునే కదా. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, సిలువను సహించగలిగినటువంటి వారంగా మనం ఉండాలనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తా ఉన్నాం. ఏడవదిగా మనం చూస్తా ఉన్నాం తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం.
ఎందుకనగా
ఎందుకనగా హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగులాడు కాలము వచ్చును అనేటటువంటిది మనం అక్కడ చూస్తా ఉన్నాం.
హితబోధన గలవారై స్వకీయ అనుకూల కొరకు
కాబట్టి దేనికి సహింపట్లేదు అంటే హితబోధను అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. పుట్నోట్లో ఆరేసి కిందేమంది? ఆరోగ్యకరమైన బోధ, మంచి బోధ అంటే సరిదిద్దేటటువంటి బోధ కదా. మన భాషలో మనం ఏం చెప్తామంటే బుద్ధి చెప్పుట అంటాం. బుద్ధి చెప్పేటటువంటి మాటలు. బుద్ధి ఈనాడు బుద్ధి చెప్పటం అంటే ఈనాడు గవర్నమెంట్ కూడా ఎంత బుద్ధిహీనంగా తయారవుతా ఉన్నాయి అంటే పిల్లోడిని కొట్టకూడదంట. పిల్లోడిని కొట్టకూడదు. కొట్టకపోతే ఎట్లా అండి? దెబ్బ వేయకపోతే ఎట్లా? మనకు దేవుని వాక్యంలో ఏముంది? బెత్తము వాడని ఆ కదా.
వారు తల్లి
బెత్తం వాడకపోతే బిడ్డ ఎక్కడున్నాడు? మరణ అంచులో ఉన్నాడు అనేది అర్థం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, హితబోధ, మంచి ఆరోగ్యకరమైనటువంటి బోధ లేదా బుద్ధి చెప్పేటటువంటి మాటలు మన జీవితానికి అనుగ్రహించినప్పుడు మనం సంతోషించే వారంగా మనం ఉండాలి. అంతేగాని ఈడెవడురా నాకు చెప్పేది, నువ్వేంది నాకు చెప్పేది, నువ్వేంది నాకు చెప్పేది. రెండు మూడు రోజుల క్రితం ఒక సంఘంలో జరిగిందంట. ఎట్లా ఉన్నారు మనుషులు అంటే కూర్చున్నారంట, నలుగురు కూర్చున్నారు కొద్దిమంది. కూర్చుంటే ఒకతన్ని ఒకతను ప్రశ్నించాడు, ఏ నీ భార్య రాదు, నీ బిడ్డలు రారు, నువ్వెట్ట బలపంచుతావు అన్నాడంట.
అంటే ఆయన అంటాడంట, ఆయన అంటాడంట భక్త్ సింగ్ గారి భార్య రాలా, భక్త్ సింగ్ గారి పిల్లలు రాలా. ఏమంట? భక్త్ సింగ్ గారి భార్య రాలా, భక్త్ సింగ్ గారి పిల్లలే రావట్లా. భక్త్ సింగ్ గారు చేయలా? భక్త్ సింగ్ గారు చేసినట్టు చెయ్యి మరి. నువ్వు పేపర్లు వేసుకొని వీధులమ్మట పడుకో, ఒకరి ఎదుట చేయి చాచకుండా కష్టపడి జీవించు. రాని వారిని ఆయన వదిలేశాడు, ఆస్తి వదిలేశాడు, సమస్తాన్ని వదిలేశాడు. ప్రభు కొరకై తన జీవితాన్ని వెచ్చించాడు. తన జీవితంలో ఉన్న సంతోషమంతటిని, ఇహలోక సంబంధమైన సంతోషమంతటిని వదిలేశాడు. నువ్వు వదిలేయి, నువ్వు వదిలేయి. ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి అండి, ఎంత దౌర్భాగ్యమైన. నీవెక్కడా, దైవజనుడు ఎక్కడా? ఆయన కుమారుడు వచ్చాడు, భక్త్ సింగ్ గారు బతికున్నప్పుడే వచ్చాడు. వచ్చి నాయనా నాకు పెళ్లి చేయి అన్నాడు. పెళ్లి చేయమంటే అన్నాడు ఒకటే మాట, నువ్వు మారు మనసు పొంది బాప్తీసం తీసుకో, అప్పుడు పెళ్లి చేస్తా. వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. వారి ఉద్దేశం ఏంటిదంటే భక్త్ సింగ్ గారు పెళ్లి చేస్తే ఈ ఆస్తి అంతటిని కాజేయచ్చు అనేది వారి ఉద్దేశం. కానీ దైవజనుడు అట్లా ఒప్పుకోలే. నువ్వు మారు మనసు పొంది బాప్తీసం తీసుకో, వచ్చి మందిరంలో ఉండు, సేవ చేయి, ప్రార్థన చేస్తా, అప్పుడు ప్రార్థన, అప్పుడు ప్రభు చూపించినప్పుడు అప్పుడు పెళ్లి చేస్తా. అది దైవజనుని యొక్క లక్షణం, అది దైవికమైనటువంటి క్రమం. బతుకు మారదు, కుటుంబం మారదు, జీవితం మారదు. కానీ ఈనాడు ఎలా ఉన్నారంటే, ఈనాడు ఎలా ఉన్నారంటే కదండి, లోక సంబంధమైనటువంటి స్థానాల కొరకు వారితో పోలికంట, వారితో పోలిక. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, కాబట్టి మన జీవితంలో ఏడవదిగా మనం ఏం చూస్తూ ఉన్నామంటే, ఏం చూసామంటే మనం హితబోధ, మంచి బోధ, మంచి బోధ.